సార్ నమస్తే.
నమస్తే,
ఒకసారి మీ గురించి.
నా పేరు ఈరమల్ల శ్రీనివాస్ గౌడ్. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ నేను ఒక 11 సంవత్సరాలకెళ్ళి కూరగాయలు పండిస్తున్నా కాబట్టి.
ఓకే. ఇప్పుడు
మేము ప్రతి సంవత్సరం ఒక 5-6 రకాలు పండిస్తామండి.
5, 6.
ఫస్ట్ బెండ, కాకర, పచ్చిమిర్చి, వంకాయ ఇట్లా.
ఓకే.
లేదు, సంవత్సరంలో రబీ ఖరీఫ్ 2 సీజన్లు ఉంటాయి కదా.
ఆ!
ఒక ఫస్ట్ రబీలో 1 ఎకరా, ఖరీఫ్లో 1 ఎకరా.
ఓకే. అంటే కూరగాయలు సేమ్ ఉంటాయి, మారుతాయి ఏమన్నా?
మా సేమ్ ఉంటాయి,
సేమ్ ఉంటాయి. 2 సీజన్‌లో సేమ్ కూరగాయలు ఉంటాయి.
సేమ్ ఉంటాయి.
ఓకే.
ఒక ఎకరాలో 4 భాగాలు చేసుకోవడం, 5 భాగాలు చేసుకోవడం.
హ్మ్.
8 గుంటలు పచ్చిమిర్చి పెడితే ఒక 10 గుంటలు బెండ, 10 గుంటలు కాకర, 10 గుంటలు వంకాయ ఇట్లా.
హ్మ్. హుహు. ఓకే.
వంకాయలో మళ్ళీ 2 రకాలు, వైట్ అండ్ గులాబీ అని ఇట్లా.
అవును. అయితే నాకు ఈ డౌట్ ఎప్పుడో వచ్చింది. ఇట్లా 4 రకాలు ఇట్లా పెట్టుకోవడానికి కారణం ఏందో చెప్తారా?
ఒకటి ఏంటంటే ఒకటే పంట, ఒకటే ఎకరంలో ఒకటే పంట వేస్తే లాభం రావచ్చు, నష్టం రావచ్చు.
హ్మ్.
అందుకోసమని మేమేం చేసినామంటే ఒకటే ఎకరంలో 4 రకాలు 5 రకాలు వేసుకుంటే ఒక కూరగాయకు రేట్ లేకున్నా ఒకదానికి రేట్ ఉంటుంది.
ఓకే.
ఒకటి వర్షాలకు దెబ్బతిన్నా ఇంకోటి కవర్ అవుతుంది.
అవును.
ఒకరోజు ఒకసారికి తీసుకపోవచ్చు, ఒకరోజు ఒకసారికి తీసుకపోవచ్చు, అన్నీ ఒకేసారి తీసుకపోలేము కదా అట్లా.
అవునవును. ఓకే. మనకు తెంపి అమ్మడం కూడా ఈజీ.
మిరపకాయ ఇప్పుడు ఒకటి కోతల సమయం అంటే మిరపకాయ తెంపితే ఒకసారి తెంపితే అది 15 రోజులకు మళ్ళీ సెకండ్ కటింగ్ వస్తుంది.
హుహు. ఓకే.
అదే బెండ ఉంది, డే బై డే కటింగ్ వస్తుంది.
అవును.
ఈ కాకర ఉంది, 4 రోజులకు ఒకసారి వస్తుంది.
ఓకే.
వంకాయ ఉంది, 5 రోజులు 4 రోజులకు ఒకసారి వస్తుంది. వారంలో అది 2 సార్లు తెంపితే ఇది 2 వారాలకు ఒకసారి తెంపాలి. ఇది ఒక 30 గుంటలు ఉంటుంది పొలము, 30 గుంటలు ఉంటుంది.
30 గుంటలు ఉంటది. అంటే మొత్తం పచ్చిమిర్చి ఉందా?
లేదు, దీంట్లో ఒక 10-12 గుంటలు పచ్చిమిర్చి చేసిన, అవతల అరెకరా బెండ వేసిన.
ఆ! ఓకే. సరే.
ఇప్పుడు ఈ పావు ఎకరంలో ఓన్గా డ్రిప్ మేమే తయారు చేసుకొని మేమే వేసుకున్నాము.
హ్మ్.
దీన్ని ఒక 4500 మొక్కలు తెచ్చి నాటాము.
ఓకే.
ఈ నారు తీసుకొచ్చి నాటాము 4500.
హ్మ్.
ఈ డ్రిప్ వచ్చేసి ఒక 5 బిండలు పట్టింది.
ఓకే.
ఈ డ్రిప్ వచ్చేసి 1600కు ఒక బిండ, 5 బిండలు పట్టింది.
హుహు. ఓకే.
ఇది వర్షాకాలం జూన్కి వెళ్ళి బాగా దున్నినాము.
వేశారు. హ్మ్.
దున్నేసి 2 నెలలు దున్నుకుంటూ వర్షం పడుకుంటూ ఉంటే ఆగస్టులో నాటినాం.
ఓకే. ఆగస్టులో నాటుకున్నారు.
ఆగస్టులో నాటిన తర్వాత సెప్టెంబర్లో అక్టోబర్లో క్రాప్ స్టార్ట్ అయింది. ఇది అంకుర్ వాళ్ళది 2121 అనే రకాన్ని నేను ఎంచుకున్నాను.
ఓకే.
అయితే ఇది సాల్కు సాల్కు వచ్చేసి 25 ఇంచులు, 25-26 ఇంచులు ఉంటుంది.
హ్మ్. ఓకే.
సాల్కు సాల్కు మధ్య అంటే 2 ఫీట్లన్నర వరకు ఉంటుంది.
చాలు చాలు. ఓకే. హ్మ్.
2 ఫీట్లు 2.5 వరకు ఉంటుంది. చెట్టుకు చెట్టుకు మాత్రము ఫీట్న్నరకు ఒక చెట్టు నాటాను.
ఓకే.
ఒకటి మన గ్రోమోర్ సెంటర్లో తీసుకొచ్చి భూ ఔషధ అనేది ఒకటి వాడాను. ఓ ఆర్గానిక్ పొటాష్ అనేసి ఇంకోటి వేరే వాళ్ళవి వాడాను.
ఓకే.
అట్లా భూమిలో దుక్కిలోనే వేసాను.
ఏ దశలో వాడిరు మీరు? ఆహా! దుక్కిలో.
నేను. దున్నిన తర్వాత మనం సాలు తోలుతాం కదా, ఆ సాలులోనే కొంతమంది డిఏపి వాడతారు.
అవును. ఆహా!
నేనేం చేసిన అంటే భూ ఔషధ అనేది వాడాను. క్వింటాల్ వేసాను, 2 బస్తాలు వాడాను.
ఒక క్వింటాల్. ఓకే. సరే.
ఈ పావు ఎకరానికి ఒక 2 బస్తాల భూ ఔషధ అనేది వాడాను.
ఓకే.
అయితే మేము డ్రిప్పుకు మొక్క నాటిన 20-25 రోజులకెళ్ళి ఈ మీరు అన్నటువంటి న్యూట్రియంట్స్ ఇస్తుంటాం. కొన్ని స్ప్రేలు పైన ఇస్తుంటాం, కొన్ని డ్రిప్ ద్వారా వదులుతుంటాం.
ఆహా! ఓకే.
కిందంగా డ్రిప్కి వచ్చేసి 999, 13045, 28 28, 52 34 ఇట్లాంటివి మేము డ్రిప్ ద్వారా వదులుతాం.
హ్మ్.
ఇక మామూలుగా ఏమన్నా ఆకులపైన పసుపు ఈనెలు అట్లాంటి లోపాలు వస్తే మెగ్నీషియము, జింకు, బోరాన్ లోపాలు వస్తే దాంట్లో కూడా పైన స్ప్రే చేయడం, కింద డ్రిప్ ద్వారా వదలడం చేస్తుంటాం.
ఆ!
ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ ఉన్న వాళ్ళు డ్రిప్ ద్వారా వదులుకోవాలి.
అవును. అదే లేని వాళ్ళు.
డ్రిప్ లేనటువంటి వాళ్ళు పైన ఆకులకు కూడా స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే. అట్లా చేసినా పనిచేస్తుంది మనకు.
అట్లా వేసినా పనిచేస్తుంది.
ఓకే. అని ఉంటారు.
దీనికి ఏం లేదండి, ఒకటి మొక్క నాటిన తర్వాత అప్పటికే 25 రోజుల మొక్క మేము నాటినాము.
ఓకే.
మా దగ్గరకు వచ్చిన తర్వాత ఫస్ట్ కటింగ్ కావడానికి మళ్ళీ ఒక 60 రోజులు పట్టింది, అంటే 2 నెలలు పట్టింది.
హ్మ్.
అంటే మేము ఒక కోత కోయడానికి, చెట్టు పై నుంచి కాయ తెంపడానికి 2 నెలలు పట్టింది, 60 రోజులు పట్టింది.
అవును. ఓకే.
అంటే ఆల్మోస్ట్ 90 రోజులకు 100 రోజులకు ఫస్ట్ కటింగ్ వస్తుంది.
90 రోజులు. ఓకే.
ఎప్పుడైనా పచ్చిమిర్చి,
హుహు. అంటే ఏదైనా సరే మనకు.
ఆ పచ్చిమిర్చి ఏ రకమైనా సరే ఒక్కసారి నువ్వు కాయ తెంపినావు అంటే ఆ చెట్టు మీదకి వెళ్ళి మళ్ళీ ఇంకో కాత తెంపాలి అంటే 15 రోజుల గ్యాప్ తీసుకోవాలి.
ఓకే.
15 రోజులకు ఒక కాపు, అంటే నెలలో 2 కటింగ్లు అయింది.
హుహు.
రెండో కటింగ్ కూడా సగం అయింది, ఇంకా సగం నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్.
హ్మ్.
ఇప్పుడు మిర్చి ఎట్లుంటుందంటే నీళ్ళు ఎక్కువ ఇచ్చినా పూత రాలిపోద్ది, నీళ్ళు తక్కువ పెట్టినా అంటే బిట్టకు వచ్చినా పూత రాలిపోతుంది.
హ్మ్. ఓకే.
మేము 4 రోజులకు ఒకసారి వాటర్ ఇస్తాం.
హ్మ్.
4 రోజులకు ఒకసారి ఫుల్గా పెట్టేస్తాం. అంటే ఫుల్గా అంటే అది మాకు తెలిసిపోద్ది అన్నట్టు.
ఓకే.
ఎప్పుడైతే చెట్టు యొక్క వేరు వ్యవస్థ పాదు మొత్తం నానిందో ఇంకా బంద్ చేస్తాం.
హుహు.
బంద్ చేసి మళ్ళీ 4 లేదా 5 రోజులు.
ఓకే.
ఒక కటింగ్కు దీపావళి టైంలో ఫస్ట్ కటింగ్ తెంపినాము, ఒక 5 క్వింటాలు 6 క్వింటాలు వచ్చింది మొత్తం తోట First round.
హ్మ్. ఓకే. అంటే మొత్తం ఈ తోట తెంపేసరికి.
ఈ పొలాన్ని ఫస్ట్ టైము ఎంచుకున్నా. ఇప్పటివరకు దీంట్లో కూరగాయలు పండియాలి.
హుహు.
11 సంవత్సరాలకి నేను కూరగాయలు పండిస్తున్నా. ఫస్ట్ టైం దీంట్లో కూరగాయలు అనేది పండిస్తున్నా.
ఓకే. ఓకే.
అయితే ఈ పొలంలో నేను ఎలాంటివి ఎరువులు అయితే ఏమి వేయలేదు, పశువుల ఎరువు అట్లాంటిది ఏం తోలలేదు. కాకపోతే ఈ వర్మి కంపోస్టు ఈ ఉన్నాయి కదా మన వేపపిండి, అట్లాంటి కొన్ని సహజ సిద్ధంగా దొరికేటివి మాత్రం వేసిన.
ఆహా! ఓకే.
ఒకటే సార్, అందరు వచ్చినాక కొడతారు, నేను రాకముందే కొడుతున్నా గంతే, ఆడ తేడా ఏం లేదు.
ఆహా! ఓకే.
నేను వారానికి రెండు సార్లు కొడతా.
ఓకే.
ఆ తోటలో ఉండని లేకపోని ఒకసారి బూడిద తెగులు మందు కొడతా, ఒకసారి పురుగు మందు కొడతా, ఒకసారి పూత మందు కొడతా.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఏదో ఒకటి వారంలో 2 సార్లు 3 రోజులకు ఒకసారి పక్కా తోటలో మందు కొట్టాల్సిందే,
ఓకే. అంటే సేమ్ మనకు మందు కాకుండా ఆహా!
మార్చుకుంటూ కొట్టాలి. ఈరోజు హ్యూమిక్ యాసిడ్ అనేది పూత గ్రోత్ మందు, ఎదుగుదల మందు.
ఓకే.
ఒకసారి అది కొట్టినా అంటే నెక్స్ట్ టైము మళ్ళీ పురుగు మందు, కాయ పురుగు ఉందా, పుచ్చు పురుగు ఉందా, ఇప్పుడు రకరకాలు ఉంటాయి అన్నట్టు దాంట్లో.
హుహు.
మళ్ళీ దీనికి సంబంధించి దానికి సపరేట్ వేస్తుంటాం అన్నట్టు.
అవునవును.
ఈ వంకరకాయలు వచ్చినప్పుడు కంపెనీ అయినా సరే తీసుకోండి, కార్బోసల్ఫాన్ అనే టెక్నికల్ను 1 లీటర్కు 2 ml, అంటే ఒక 20 లీటర్ల ట్యాంకుకు 40 ml ఆ కార్బోసల్ఫాన్ అనేది కొడితే ఇది ఉధృతి తగ్గుతుంది.
హుహు.
అట్లా ఈ వంకరకాయల కోసం మాత్రం ఆ ఒక్క మందే కొట్టాలి. మామూలుగా పురుగు మందు ఉంటే బెంజర్ కొడతాము, దోమ మందు ఉంటే కాన్ఫిడారు, పెగాసస్ ఈ రకరకాల కొడుతుంటాము.
మాత్రం అది కొట్టుకోవాలి. అవును. ఓహ్! హుహు.
ఈ పురుగు ఈ ఒక్కటి వంకలు తిరుగుతున్న చిన్న దశలనే తిరుగుతాయి అవి.
హ్మ్.
పూత వచ్చినప్పుడే గుడ్డి పూతలు అయి తిరుగుతాయి, అప్పుడు మాత్రమే కొట్టాలి. కాయ ఎక్కువైనప్పుడు కొట్టకూడదండి.
అవునవును.
ఈ స్టేజ్లో కొట్టాలి, ఈ స్టేజ్లో వంక తిరిగితే కొట్టాలి.
ఓకే. ఓకే.
మందులు కొట్టకుంటే ఈ కాడకు తెగులు వస్తుంది, బ్లాక్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఆహా!
బ్లాక్ అంటే కొద్దిగా తెలుపు అయిపోతుంటుంది.
ఓకే.
ఇది ఎంత గ్రీన్నెస్గా ఉంటే అంత రేట్ వస్తుంది మార్కెట్లో.
హ్మ్. హుహు.
ఇది తెలుపు వచ్చేసి కొద్దిగా అయిందంటే ఫంగస్ వ్యాపిస్తుంది. ఆ ఫంగస్కు దానికి సపరేట్ మందు కొట్టుకోవాలి.
ఓకే.
తోట అబ్జర్వేషన్ చేసుకుంటూ మేము మందులు స్ప్రే చేస్తుంటాం.
హ్మ్. ఓకే.
ప్రజెంట్ రేటు దీపావళి టైంలో మంచిగా ఉండే రేటు ఒక 40 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయల దాకా కూడా పోయింది.
హ్మ్.
అప్పుడు కొద్దిగా వర్కౌట్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ రేటు స్లో అయింది.
హుహు.
ఈ నిన్న మార్కెట్ ఇవాళ మార్కెట్కు నిన్న 20 రూపాయలు కేజీ పోయింది, ఇవాళ 30 రూపాయలు కేజీ పోయింది.
హుహు.
అట్లా రేటుని చెప్పలేము.
అంటే ఒకసారి పెరగొచ్చు, తరగొచ్చు. అవును. ఓకే.
డైలీ ఏం తెంపుతలేమండి. ఒక కోత తెంపినాం కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేసినాము, ఇప్పుడు మిడిల్లో ఉన్నాము.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ రోజు ఒక 2 సార్లు తెంపేస్తుంటాం. ఒక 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 మునుము వెళ్ళాలంటే 3 రోజులు పడుతుంది ఒక ముగ్గురు కూలోళ్ళకు.
ఓకే. హుహు. ఆ!
ఒక మనిషి 50 కేజీల కంటే ఎక్కువ తీస్తలేదు కటింగ్ కూడా. మిర్చి ఒక బస్తా తీస్తారు, 40 లేదా 50 తీస్తారు.
ఓకే.
అట్లా అక్కడికి వెళ్ళి ఇక్కడ తెంపుతాము. ఇది కంప్లీట్ అయ్యేసరికి మళ్ళీ అక్కడ తయారవుతుంటుంది.
హుహు.
అంటే మేము ఒక మా లేబర్ను పెట్టి తెంపుతాం కదా. ఇప్పుడు పత్తికి సీజన్ బాగుంది, లేబర్ రావట్లేదు, ఆ బాధ కోసం అనేసి ఎట్లా మేము తెంపుతున్నాము.
అవును.
ఇక్కడ కంప్లీట్ అయ్యేసరికి అక్కడ స్టార్ట్ అవుతుంది మళ్ళీ క్రాప్.
ఈ మిర్చి?
పండు ఎర్రగా అయిపోతుంది, పండు దశకు వచ్చేస్తుంది.
ఆ!
ఆ పండ్లని భూమి మీద వదలడమే.
ఓకే.
కానీ విపరీతమైన కారం ఉంటుంది కాబట్టి ఆ పండు కూడా దేనికి యూజ్ కాదు.
ఓకే. ఓహో!
అట్లా మిర్చి సాగు మంచిగానే ఉంటుంది, కాకపోతే రేటు ఉంటే బాగుంటుంది.
ఓకే.
ప్రజెంట్ రేటు కొద్దిగా స్లో ఉంది, అదొకటే బాధ.
ఎట్లా చేస్తారు?
బూడిద తెగులు రాకముందే కొట్టుకోవాలి.
హుహు.
తోటకు వచ్చినాక కొడితే తోట మొత్తం వ్యాపిస్తుంది.
ఓకే.
వ్యాపించినాక కొడితే అది స్లో అన్నట్టుగా కంట్రోల్ కావడం.
కంట్రోల్ కావడానికి టైం పడతది.
మనం కాకముందే పండాకు దశ వచ్చినప్పుడు, ఈ బూడిద తెగులు వచ్చినప్పుడు అక్కడక్కడ ఆకుల కిందంగా బూడిద ఇట్లా మనకు అంటుతుంది.
ఓకే.
ఆ బూడిద ఎక్కడైతే ఆ లక్షణాలు కనబడ్డాయో ఎమ్మటే బూడిద తెగులు మందు కొట్టాలి,
ఓకే. అంటే మన ఆకులకు కనిపిస్తదా?
ఆకులకు కనపడుతుంది.
ఓకే.
పండాకు ఇట్లా ఎట్లుంటుందో అట్లా బూడిద తెగులుకు బూడిది ఆకు కిందంగా ఏర్పడుతుంది.
హుహు.
అది చూసినప్పుడు ఎమ్మటే కొట్టేస్తుండాలి మనం.
ఓకే. ఏం చేస్తారు మళ్ళా? ఏం స్ప్రే చేస్తారు?
దానికి స్టార్టింగ్ స్టేజ్ అయితేనేమో హెక్సకనజోల్ అనే మందు వాడతాం.
హ్మ్.
ఇంకా కొద్దిగా ఎక్కువ అయిందనుకోండి ఈ కస్టోడియా కానీ, నాటివో కానీ, ఇక రకరకాల అవి అమిస్టర్ టాప్ అని ఇక రేటును బట్టి మన రైతు స్తోమతను బట్టి మందులు ఉంటాయి. నా తోట మొత్తం తిరిగి చూడండి, పూతల నల్లి అనేది ఉంటుంది కానీ తక్కువ ఉంటుంది. ఎంత అందరి దాంట్లో 50% 60% ఉంటే దీంట్లో ఒక 10% ఉంటుంది.
ఓకే.
నేనేం లేదు, నీమాయిల్ 10,000 ppm 20,000 ppm నీమాయిల్కు పోలీస్ అనే మందు దొరుకుతుంది.
ఓకే.
ఆ పోలీస్ అనే మందు లేదా జంప్ అనే మందు ఈ నీమాయిల్ కలుపుకొని స్ప్రే చేస్తున్నా.
ఓకే.
చేయడం ద్వారా ఆ దాని గుడ్డును బలగనీయదు, ఆ నల్లి ఉన్నాయని చనిపోతుంది.
ఓకే.
చాలామంది తెలియక విపరీతమైన ధరలు పెట్టి కొడుతుంటారు. నేను మాత్రం వేప నూనె, జంపు, పోలీసు ఇట్లాంటివి ఈ పిప్రోనిలు దీంట్లతోటి ఆ వేప నూనెకు జత చేసి కొడుతున్నా.
అవును.
దాని ద్వారానే నేను కంట్రోల్ చేయగలను. మనం ఎంతసేపటికి నేచర్కు ఏమిస్తే మనకు కూడా అదే వస్తుంది కాబట్టి ప్రకృతి హాని చేయకుండా వాడాలి మందులు కూడా.
అవును.